అందరికీ నమస్కారం. ఈరోజు మనం కోనసీమ స్పెషల్ panasa pottu avakaya ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కావలసిన పదార్థాలు: 2 కప్పుల పనస పొట్టు, 4 నిమ్మకాయల రసం, 1.5 కప్పు కారం, అరకప్పు ఆవాలు, మెంతులు 1 స్పూను, ఉప్పు పావు కప్పు, నూనె వేరుశనగ నూనె పచ్చడి పైకి తేలే వరకు. తయారీ విధానం: ముందుగా మనం పనస పొట్టుని తడి లేకుండా ఎండలో ఆరబెట్టుకోవాలి. ఆ తరువాత ఆరబెట్టిన పనస పొట్టుని నిమ్మరసంలో 3 గంటలు ఊరనివ్వాలి. నిమ్మరసంలో ఆ పిక్కలు లేకుండా చూసుకోవాలి. వడపోసుకొని ఆ నిమ్మరసం వాడాలి. అలా ఊరిన పనస పొట్టులో 1.5 కప్పు కారం, 1 స్పూన్ మెంతులు, ముందుగానే పొడి చేసుకున్న అరకప్పు ఆవపిండి. ఈ ఆవపిండి మనం మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. అప్పుడు ఆవాల పొడి రెడీ అయిపోతుంది. ఆ తరువాత రుచికి సరిపడా ఉప్పు. మేమైతే అరకప్పు కన్నా కొంచెం తక్కువ ఉప్పు తీసుకున్నామండి. మీరు మీ రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఆ తరువాత 1 స్పూన్ మెంతులు కూడా అందులో వేసుకోవాలి అండి. అన్నీ కలిసేలా మనం ఆ పచ్చడిని కలుపుకోవాలి. ఇందులో ముఖ్యమైన గమనిక ఏంటంటే, మనం నూనె లేకుండా మిగిలిన పదార్థాలన్నీ ఈ పనస పొట్టుతో కలిసేలాగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసిన తర్వాత అప్పుడు మనం వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ ముక్కలు పైకి తేలే వరకు కలుపుకోవాలి. ఈ ముక్కల్లోకి నూనె అంతా బాగా ఇంకుకునేలాగా చూసుకోవాలండి. ఇలా నూనె పైకి తేలే వరకు మనం పెట్టుకోవాలి. ఆ తరువాత ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం మిగతా పచ్చడిలాగా ఇందులో వెల్లుల్లి అస్సలు వేయకూడదండి. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.